ఈరోజు four Jan two thousand twenty five Saturday అండి. ఈరోజు మనం Hello guys, welcome back to our channel Gold Updates three one nine one. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎలాగుంది, ట్వంటీ టూ క్యారెట్ ఎలాగుంది, అలాగే వన్ గ్రామ్ ఎలాగుంది, అలాగే ఎయిట్ గ్రామ్స్ ఎలాగుంది, eleven point six six four తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం చూసుకున్నట్టయితే twenty four carat one gram biscuit బంగారం వచ్చేసి మనకి ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి. నిన్నటి మీద రేట్ అయితే తగ్గింది మనకి. అలాగే ట్వంటీ ఫోర్ క్యారెట్ ఈరోజు కాసు ఎనిమిది గ్రాముల బంగారం వచ్చేసి మనకి ఎనిమిది గ్రాములు వచ్చేసి అరవై మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే పడుతుందండి ట్వంటీ ఫోర్ క్యారెట్. అలాగే twenty four carat eleven point six six four తులం బంగారం వచ్చేసి ఈరోజు మనకి చూసుకుంటే తొంభై రెండు వేల మూ ఏడు వందల ముప్పై రూపాయలు అయితే పడుతుందండి eleven point six six four grams. అలాగే ట్వంటీ టూ క్యారెట్ వస్తువు తయారు చేసుకుంటే వన్ గ్రామ్ బంగారం వచ్చేసి మనకి ఏడు వేల మూడు వందల పదిహేను రూపాయలు అయితే పడుతుందండి ట్వంటీ టూ క్యారెట్ వస్తువు తయారు చేసుకుంటే బంగారం. అలాగే ట్వంటీ టూ క్యారెట్ ఈరోజు కాసు ఎనిమిది గ్రాముల బంగారం వచ్చేసి మనకి యాభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రూపాయలు అయితే పడుతుందండి. ఎనిమిది గ్రాములు అంటే కాసు అని అర్థం ట్వంటీ టూ క్యారెట్. అలాగే ట్వంటీ టూ క్యారెట్ ఈరోజు తులం eleven point six six four grams వచ్చేసి మనకి ఎనభై ఐదు వేల మూడు వందల ఇరవై రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు మనకి.
Yeah.